Shri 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 Saravanabhava Mallikamba ఆశ్రమం వారు నాయుడుపేట బస్టాండ్ సెంటర్ నందు శ్రీరామనవమి పండుగ సందర్భంగా మజ్జిగ వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. తెలుగుదేశం పార్టీ యువ నాయకులు గూడూరు సుధీర్ రెడ్డి, తెలుగు యువత జిల్లా ఉపాధ్యక్షులు అవధానం సుధీర్ మరియు ఆశ్రమ నిర్వాహకులు అమాస రామనారాయణ, వారి మిత్రులు సురేష్, తులసిరాం తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా ఈ నెల ఇరవై ఒకటవ తేదీ ఆదివారం శ్రీ మల్లికాంబ ఆశ్రమం నందు మెగా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేస్తున్నట్లు, కావున ఈ వైద్య శిబిరంలో ప్రజలంతా పాల్గొని వైద్య సేవలు వినియోగించుకోవాలని ఆశ్రమ నిర్వాహకులు, అమాస కుటుంబ సభ్యులు ఈ సందర్భంగా తెలిపారు.
మరి నాయుడుపేట పట్టణం అంబేద్కర్ విగ్రహం బస్టాండ్ సెంటర్ పరిసర ప్రాంతంలో మరి మరి గత కొద్ది సంవత్సరాలుగా నాయుడుపేట చుట్టుపక్కల ప్రాంతంలో వెలిసి ఉన్నటువంటి మల్లికాంబ ఆశ్రమం వారు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అనేక పండుగల్లో మరి ప్రతి సంవత్సరం ఏదో ఒక సేవా కార్యక్రమం ఈ ప్రాంతంలో నిర్వహిస్తున్నారు. మరి ఈ సంవత్సరం కూడా శ్రీరామనవమి సందర్భంగా నాయుడుపేట పట్టణంలో చుట్టుపక్కల ప్రాంతాల నుండి వచ్చే ప్రజలకి మజ్జిగ చలివేంద్ర కార్యక్రమాన్ని ఈ రోజు ఏర్పాటు చేసి మరి ఆశ్రమ నిర్వాహకులైనటువంటి ఆమాస శివనారాయణ గారు, మరి ఆమాస సోదరులు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. మరి ఈ కార్యక్రమానికి మన తెలుగుదేశం పార్టీ యువ నాయకులు గూడూరు సుధీర్ రెడ్డి గారు మరి ఆయన సన్నిహితుల ద్వారా ఈ కార్యక్రమం ప్రారంభించారు. మరి దీంతో పాటు ఈ ఆశ్రమం వారు ఈ నెల ఇరవై ఒకటో తారీఖు ఆశ్రమం ప్రాంతంలోనే ఉచిత కంటి వైద్య శిబిరం మెగా I camp అనేది ఈ నెల ఇరవై ఒకటో తారీఖు ఆదివారం నిర్వహిస్తున్నారు. మరి చెన్నైకి చెందిన శంకర నేత్రాలయ ఆసుపత్రి సిబ్బంది, ముఖ్యమైన డాక్టర్లతో ఈ నెల ఇరవై ఒకటో తారీఖు ఆదివారం మధ్యాహ్నం వరకు ఈ మెడికల్ క్యాంప్, I camp అనేది నిర్వహించడం జరుగుతుంది. మరి అక్కడికి విచ్చేసినటువంటి భక్తులకి మరి ఆ వైద్య సదుపాయాన్ని ఉపయోగించుకోవాల్సిన వచ్చిన వ్యక్తులందరూ కూడా అన్నదాన కార్యక్రమం కూడా ఆ రోజు నిర్వహిస్తున్నారు. మరి ఇదే విధంగా ఆశ్రమం వారు, ఆశ్రమ నిర్వాహకులు భవిష్యత్తులో కూడా నాయుడుపేటలో ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మేము ఆశిస్తూ మరి ఆశ్రమ నిర్వాహకులకి తోడ్పాటును అందిస్తున్నటువంటి మీడియా మిత్రులకు కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రాష్ట్ర ప్రజలకి, నాయుడుపేట పట్టణ ప్రజలకి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.